Welcome to PRAJAA T V TELUGU, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
ముందు బాంబు రింగ్ తీసుకొని అమరుస్తారు ఫస్ట్. అది బాంబు రింగ్ ఒకవేళ ఎక్స్ప్లోడ్ అయినా కూడా చుట్టుపక్కలకి దాని వేవ్స్ అన్ని ఏం రావు, ఎవరికి అపాయం ఉండదు. ఆ ముందు బాంబు రింగ్ అమర్చడం జరుగుతుంది. ఆ సూట్ కేసు ఎట్టి పరిస్థితుల్లో టచ్ చేయకూడదు. కాకుండా బాంబు జాకెట్ కూడా తీసుకురావడం జరుగుతుంది. బాంబు జాకెట్, ఆ బాంబు జాకెట్ ని కూడా
డామినెంట్ హ్యాండ్ కింద పెట్టి పైన నాన్ డామినెంట్ హ్యాండ్ పెట్టుకొని మొత్తం మన షోల్డర్ నుంచి పామ్ వరకు ఒకే లైన్ లో ఉండాలి, ఎక్కడ బెండ్ లేకుండా పెట్టుకొని టూ నిపుల్స్ కి మధ్యలో పెట్టుకోవాలి. పెట్టి మనం వన్ మినిట్ కి hundred to one twenty push ఇచ్చేలాగా చూసుకోవాలి. మనం పుష్ ఇస్తున్నప్పుడు మినిమం ఫైవ్ సెంటీమీటర్స్ అనేది మానిక్విన్ ఉంటే ఈలోపు మనకి ఏఈడి వస్తే మనం ఆ ప్యాచెస్ పెట్టి రిథమ్ షాక్ బిలా.
బాంబు ఉన్నప్పుడు ఆ బాంబుని ఎలా పోలీస్ టీం వచ్చి బాంబు స్క్వాడ్ వచ్చి దాన్ని ఎలా డిఫ్యూజ్ చేయడమో లేకపోతే అక్కడి నుంచి తీసుకెళ్ళడమో చేశారు. చాలా చక్కగా పోలీస్ టీం అంతా కూడా చక్కగా దాన్ని డెమాన్స్ట్రేట్ చేశారు. రెండో ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఎక్కడైనా ఫైర్ క్యాచ్ చేసినప్పుడు ఆ డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ వాళ్ళ టీంతో మనకి పోలీసుని టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ అందరితో కలిసి ఎక్కడ చిన్న ఫైర్ వచ్చినా కూడా ఆ, మనం ఫైర్ డిపార్ట్మెంట్ కాల్ చేయకుండా దగ్గరలో ఉన్న ఫైర్ ఎక్స్టింగ్విషర్ తీసుకుని వాటిని ఆపరేషన్ నేర్చుకుని ఉంటే అక్కడ ఉన్న కానిస్టేబుల్ కానివ్వండి, అక్కడ ఉన్న టెంపుల్ ఎంప్లాయీ కానివ్వండి, హోమ్ గార్డ్ కానివ్వండి, వెంటనే ముందు ఆ సిఓ టూ ఎక్స్టింగ్విషర్ తీసుకుని ఆ ఫైర్ కంట్రోల్ చేయగలిగితే అది ఎక్స్పాండ్ అయ్యి పెద్దదైపోయి ఫైర్ ఇంజిన్ వచ్చి నీళ్లు పోసేదాకా ఆపకుండా కనీసం ఇనిషియల్ స్టేజ్ లోనే దాన్ని ఆపి కంట్రోల్ చేయొచ్చు అనేది చాలా చక్కగా డెమాన్స్ట్రేట్ చేశారు చేశారు. అదేవిధంగా ఇప్పుడే ఇంకో కేసులో మనం మెడికల్ ఎమర్జెన్సీలో ఎవరైనా క్యూ లైన్ లో హఠాత్తుగా పడిపోతే వారిని ఎలా బయటికి తీసుకొచ్చి cpr చేయడం అనేది మెడికల్ టీం కూడా చాలా చక్కగా చేశారు. సో ఈ ఈ మొత్తం మాక్ డ్రిల్ కి కోఆర్డినేట్ చేసినటువంటి అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, ఎస్ఐ గారికి, సిఐ గారికి అందరికి కూడా, ఇక్కడికి పాల్గొన్న జిల్లా అధికారులందరికీ కూడా కృతజ్ఞతలు.
భవతి యథా యత్పురుష ప్రతిష్టతి.